Hello hi, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను చేసిన ఒక పెద్ద మిస్టేకు, తప్పు అదంతా ఈ వీడియోలో మాట్లాడతాను. అంతేకాదు ఇంకా చాలా చాలా విషయాలు మాట్లాడతాను. సో అందుకే స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పే విషయాలు అందరికీ నచ్చకపోయినా నాలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకి నచ్చచ్చు. సో అందుకే అయితే స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని అయితే మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక ఇక్కడ ఇదిగోండి, పొద్దు పొద్దున్నే ఇలా కుంకమాంసం వచ్చిందండి. మా సైడు వీటిని కుంకలు అంటారండి, కుంకమాంసం అంటారన్నమాట. నత్తగుల్లలు అంటారు కదా, రకరకాల ప్రాంతాల్లో రకరకాలుగా పిలుస్తారు. ఇలా నత్తగుల్లల్ని ఇలా మీట్ అంతా తీసేస్తారు, లోపల నుంచి ఇలా మాంసం తీసుకొచ్చి ఇలా అమ్ముతారండి. ఈ డబ్బా వచ్చి వంద రూపాయలంట. ఇక పక్కింటి ఆంటీ తీసుకుంటుంటే వెళ్ళి ఒక బిట్టు వీడియో అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఇంత మాంసం వచ్చింది కదా, దాన్ని అంతా క్లీన్ చేయాలి, చాలా తతంగం ఉంటుందన్నమాట. దాన్ని క్లీన్ చేయాలంటే చాలా పని, ఇట్లా బండకేసి పాముతుంటారు. సో అలా అంతా అయిపోయినాక ఇంకా కొంచెమే అనిపిస్తుంది అనమాట ఆ మీట్ అంతా. ఇక ఆ రోజైతే వీడియో తీయలేదండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. ఇక టైము ఎనిమిది అలా అవుతుంది. చూడండి, ఫాగీ ఫాగీగా ఉందండి. ఆ రోజైతే మంచు బాగా ఎక్కువ అనిపిస్తుంది. సో అందుకే లేవగానే మంచు మంచుగా ఉందని చెప్పి ఒక బిట్టు వీడియో అయితే తీశాను. కొద్దిసేపటికైతే ఆ మంచు అంతా వెళ్ళిపోయి భయంకరంగా ఎండ వచ్చిందనుకోండి.
ఈరోజైతే పప్పు చేస్తున్నానండి. పప్పున కడిగేసి పప్పునైతే నానబెట్టేస్తున్నా. ఇక టీ తాగేసి బట్టలు ఉతికేసి ఇక మిగతా పనులు చేస్తా, అంటే వంట పని. సో పప్పునైతే నానబెట్టేసి పక్కన పెట్టేస్తున్నా. ఈరోజు పప్పు ఎగ్ ఫ్రై అన్నమాట. దాంతోపాటు ఉప్పు మిరపకాయలు కూడా ఫ్రై చేస్తాలే, ఉప్పు మిరపకాయలు కూడా వేయిస్తాను. సో ఇవైతే కడిగేసి నీట్గా పొయ్యి మీద పెట్టేద్దాం. సరే, ఈ నీళ్ళు ఉంచేసి వేరే నీళ్ళు వేస్తా. ఎగ్స్ అయితే కడిగి పొయ్యి మీద పెట్టేశానండి. ఇక ఇక్కడ ఒక పొయ్యి మీద ఏమో ఎగ్స్ పెట్టేసి ఇంకొక పొయ్యి మీద అన్నం కూడా చేసేస్తున్నానండి. ఈ మిరపకాయలు అయితే కొన్ని ఉన్నాయండి, అవే ఫ్రై చేసేస్తున్నాను అన్నమాట. దీనిలోనే ఎగ్ ఫ్రై చేసేస్తున్నా. ఎందుకా ఏదో తప్పు జరిగిందన్నావు, ఏదో మిస్టేక్ జరిగిందన్నావు, నీ పాటికి నువ్వు వంటలు చేసుకుంటున్నావు చెప్పకుండా అంటారా? వస్తున్నా వస్తున్నా అక్కడికే వస్తున్నా. ఇక ఇప్పుడైతే విషయానికి వచ్చేద్దాం. అసలు ఎప్పుడు ఇలా జరగలేదండి, ఇంతవరకు ఇలా జరగలేదు, ఫస్ట్ టైం అన్నమాట. సో ఆ రోజు కూడా అలా జరగకుండా ఉంటే బాగుండేదని నాకు ఇప్పటికి కూడా అనిపిస్తుందండి. అది మొన్ననే నాలుగు రోజులైంది. ఇప్పటికి కూడా ఈ రోజుకి కూడా నేను అలా జరగకుండా ఉంటే బాగుండేది, అయ్యో నేను అలా అనుకుంటుంటే బాగుండేది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. చాలా చాలా ఫీల్ అయ్యానండి. అంటే ఇచ్చానని ఆ అమ్మాయి, ఇవ్వలేదని నేను, అలా నేను వాదించానన్నమాట. నేను చాలా తప్పు చేశాను అనిపిస్తుంది. అంటే ఆ తప్పు అనేది నాకు గుర్తులేదండి, నిజంగా గుర్తులేదండి. గుర్తులేక అలా వాదించానన్నమాట. నిజంగా నాకు గుర్తుండుంటే అసలు వాది ఎప్పుడు ఇలా జరగలేదండి. అదేంటంటే మా బుజ్జి నా దగ్గర కొన్ని ఏదైనా కావచ్చు, కొన్ని వస్తువులు పెట్టి పెడుతుంది అన్నమాట. ఇప్పుడు నుంచి కాదు, చాలా రోజుల నుంచి ఎప్పుడు ఇక్కడే ఉంటాయన్నమాట ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువులు. అవి అవసరమైనప్పుడు తీసుకుంటుంది, మళ్ళీ ఇక్కడ పెట్టేస్తుంది అన్నమాట. అలా అంటే కొన్ని నెలల క్రితము అవి ఇచ్చేసాను ఆ అమ్మాయికి. ఇంకా కొన్ని చిన్నవి, అతి చిన్న వస్తువులు కొన్ని ఉన్నాయి, ఒకటి రెండు. సో అవి నా అవి కూడా నేను ఇచ్చేసాను, లాస్ట్ టైం ఇచ్చేసాను అన్నమాట. నాకు ఇచ్చిందే గుర్తుంది, మళ్ళీ ఆ అమ్మాయి నా దగ్గర ఇచ్చింది అస్సలు గుర్తులేదండి నాకు. సో ఆ అమ్మాయి అయితే ఆ అమ్మాయి గుర్తుందన్నమాట. ఇచ్చాను పిన్ని, ఇచ్చాను పిన్ని అని వాదిస్తుంది. లేదమ్మా ఇవ్వలేదమ్మా ఇవ్వలేదమ్మా అని అన్నాను. లేదు పిన్ని ఇచ్చాను అని ఆ పిల్ల గట్టిగా చెప్తుంది. నేను ఇంకా గట్టిగా ఇవ్వలేదు బుజ్జి, ఇవ్వలేదు బుజ్జి, నా దగ్గర ఇచ్చుంటే ఇంతకు ముందంతా ఇచ్చినట్టు చెప్పాను కదా, ఇవి అస్సలు లేవు, ఇచ్చేసాను అమ్మ దగ్గర, నువ్వు నువ్వు అమ్మ ఉన్నారు ఇచ్చేసాను అని వాదించాను అన్నమాట. ఆ అమ్మాయి ఉన్నప్పుడు టూ టైమ్స్ వెతికాను ఇంట్లో, ఆ అమ్మాయి ఉన్నప్పుడే. సో అవి ఎక్కడా కనిపించలా. అప్పుడు వాదించాను లేవు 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 అనని. సరే మళ్ళీ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత కూడా, ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా మళ్ళీ మొత్తం వెతికానండి. నాలుగు సార్లు మొత్తం ఈదలగొట్టి వెతికాను, నాకు అప్పుడు కూడా కనిపించలేదండి. సరే అప్పుడు కనిపించలేదా, సరే మళ్ళీ ఫోన్ చేస్తే లేవమ్మా అని అన్నాను. మళ్ళీ మా అక్క దగ్గర నుంచి ఫోన్ వచ్చిందన్నమాట. అంటే వాళ్ళు ఊర్లో కూడా వెతికారు, అక్కడ కూడా లేవనే లోపల ఇక్కడ కూడా లేవు అని చెప్పి నేను నేను వాళ్ళతో కూడా వాదించాను అన్నమాట. అప్పుడు మా అలక్స్ నా పైన కోప్పడిపోయినాడు. అప్పుడు మా బుజ్జి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చింది, నన్ను మా అలక్స్ అరుస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చింది. అప్పుడు మా అక్కోళ్ళు కూడా ఫోన్ చేసే లోపల ఈయనకి చిర్రెత్తిపోయింది అనమాట, కోపం వచ్చేసింది. అప్పుడు మా అలక్స్ కూడా మా అక్క వాళ్ళ మీద అరిచేసాడు అనమాట, లేవని చెప్తుంది కదా అని చెప్పి అరిచాడు. సరే అలా అయిపోయిందా, అలా అయిపోయి వెళ్ళిపోయింది అనమాట. అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయింది. ఇక ఆ నైట్ అంతా నిద్ర పట్టలేదండి, వాటి గురించే వెతుకులాట, అయ్యో ఎటపోయినాయి ఎటపోయినాయనని. సరే నేనైతే గట్టిగా మనసులో అనుకుంటూ పడుకున్నా, ఏమని, ఎక్కడున్నా దేవుడా ఇది దొరకాలి, ఇక్కడ కాకపోయినా ఒకవేళ అమ్మాయి ఇంట్లో పెట్టున్నా, మా బుజ్జి ఇంట్లో పెట్టున్నా, లేదా మా అక్క ఊర్లో పెట్టున్నా, ఎక్కడున్నా ఇది దొరకాలి దొరకాలి అని అనుకుంటూ అని ఆ రాత్రి అంతా ఆలోచిస్తూ ఉన్నాము. సరే ఇక పక్కన పొద్దున్న లేచి ఆలోచిస్తూనే నేనైతే పొద్దున్న లేచి చూడలేదండి అప్పటికి మళ్ళా. సరే మళ్ళీ నా పనులన్నీ చేసేసుకొని వంట చేసేసి అవన్నీ అయిపోయిన తర్వాత ఏ పదకొండు వస్తుంది టైము, పది ముక్కాలు పదకొండు అలా అవుతుంది. సో అప్పుడు వెళ్ళి మళ్ళీ ఒకసారి చూద్దాము అనని ముందు రోజు నైటు ఏమంటారు ఆ ఆ డెస్క్లో ఉన్న, ఆ డ్రాలో ఉన్న, అంటే బీరువాలో ఉన్న పేపర్లన్నీ తీసి తలగొట్టినప్పుడు దొరకంది. నాలుగు సార్లు వెతికానండి నేను. ఈ వంట అంతా అయిపోయిన తర్వాత వెళ్ళి ఎడమ చేత్తో ఇలా, అంటే మామూలుగా వస్తువులు పెట్టే దగ్గరే ఇలా ఎడమ చేత్తో ఈ మూలకిట్ట పెట్టాను చూడండి. అబ్బా రాంగ రాంగ అదే తగిలిందండి నాకు. ఆ మూల ఇరుక్కుపోయిందన్నమాట. అది చిన్న బాక్సు. అమ్మయ్య అని ప్రాణం లేచొచ్చి వెంటనే మా బుజ్జికి చెప్పానండి, బుజ్జి దొరికిందిలేమ్మా అని.
ఆ మాట చెప్పానో లేదో దొరికిందని మళ్ళీ మాలక్స్కి కూడా చెప్పాను. మళ్ళీ మాలక్స్ నన్ను పిచ్చి పిచ్చి తిట్లండి, పిచ్చి తిట్లు తిట్టాడనమాట. కొట్టే అంత పని కూడా అయిపోయింది. ఎందుకంటే ముందు రోజు ఫస్ట్లో అంటే ఆ రాత్రి ముందు రోజు రాత్రి లేవని వాదించాం కదా, సో మాలక్స్ కూడా లేవేమోలే ఉంటే ఎప్పుడు అలా చెప్పదు కదా, అంతా ఎతికింది కదా అనుకున్నాడు. నాకు అప్పుడు దొరకలేదండి అది. చూసారా టైం అండి బాబోయ్, అలా అయిందన్నమాట. అప్పుడు దొరకని వస్తువు పొద్దున్న లేచి ఇలా ఎడం చెయ్యి ఈ మూలకు పెట్టానో లేదో అంటే జస్ట్ పెట్టడం పెట్టడమే దొరికేసింది అనమాట. సో అప్పుడు వెంటనే మా బుజ్జికి అలాగే మా అక్కకు కూడా ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు వాళ్ళేమో మంచిగా ఫీల్ అయ్యారు, అమ్మయ్య ఉన్నాయిలే పోయినట్టు ఉన్నాయిలే అని అనుకున్నారు. కానీ ఇక్కడ నాకు మాత్రం ఫీలు ఫీలింగ్ నేను తప్పు చేశాను, నేను తప్పు చేసేసాను అనే ఒక బాధ అన్నమాట. ఎందుకంటే వాదిచ్చాను కదా, ఆ ఇవ్వలేదమ్మా అని ఆ అమ్మాయి దగ్గర వాదిచ్చాను కదా, ఆ అమ్మాయి ఏమో ఇచ్చి నేను అని అనుకున్నది కదా. అదిగాక మా అలక్స్ అరిచేశాడు కదా, వాళ్ళ మీద కూడా అరిచాడు కదా, ఇలా ఇవ్వలేదంటుంది కదా పిన్ని, ఎప్పుడు చెప్పలేదు కదా అలా అనని. నాకు నేను మర్చిపోయానండి నిజంగా, నాకు అసలు గుర్తులేదు. అందులో ఆ పెళ్ళి అప్పుడు ఆ టైంలో మా మహి పెళ్ళి, ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత ఆ పెళ్ళి ఎప్పుడు వచ్చి ఇచ్చిందో కానీ అవి పెట్టడం పెట్టడం ఎడం చేత్తో పెట్టానో ఏమో కానీ ఆ రోజు అలా అయ్యే లోపల అస్సలు చాలా రిగ్రెట్ ఫీల్ అయిపోయానండి. అసలు మనసంతా ఏదోలా ఉంది. ఎందుకంటే ఇచ్చాను అని ఆ పిల్ల నేను ఇవ్వలేదు అని వాదించాను కదా, తప్పు మన సైడ్ ఉంది, తప్పు చేసేసాను నేను అని చెప్పేసి చాలా ఫీలింగ్ అన్నమాట. చాలా చాలా ఫీల్ అయ్యానండి, భలే ఫీల్ అయిపోయాను. స్టిల్ ఈ రోజుకి కూడా అలా ఆ మాట తలుచుకుంటుంటే నాకు ఏదోలా అనిపిస్తుందండి. అది జరిగి ఎన్నో రోజులు కాలేదు, ఫోర్ డేసే అవుతుంది. కానీ అంటే ఫ్యామిలీలో ఏదైనా అరుచుకోవడం వేరు, ఏదైనా గొడవలు పడే అరుచుకోవడం వేరు. ఆ ఎఫెక్ట్ నా మీద ఎంత పడిందో ఇప్పుడు ప్రత్యేకంగా చూడండి, ప్రత్యక్షంగా చూపిస్తాను. ఆ ఎఫెక్ట్తో అలా ఆలోచిస్తూ ఒక పని చేయపోయి ఇంకొక పని చేసేస్తున్నాను అన్నమాట. దానికి ఇదే ఉదాహరణ.
<laughs> నాకు భలే నవ్వు వస్తుందండి, ఎందుకంటే నా చిప్పు దొబ్బిందన్నమాట. ఇదిగో ఇక్కడ బకెట్ పెట్టాల్సిన బకెట్ పెట్టాల్సిన ప్లేస్లో డస్ట్బిన్ పెట్టాను అనమాట. అంటే బకెట్ తీసుకొచ్చి పెట్టబోయి ఇలా డస్ట్బిన్ తీసుకొచ్చి పెట్టేశాను ఏదో ఆలోచిస్తూ. అంటే ఇదిగోండి ట్యాప్ దగ్గర అన్నమాట. అంటే ఇదిగో డస్ట్బిన్ అయితే ఇక్కడ పెడతా, ఇదిగో ఈ బకెట్ కూడా స్టిక్స్ దగ్గర పెడతాను అన్నమాట. ఎండ బాగా వస్తుందని అక్కడి నుంచి తీసుకొచ్చేసి అక్కడ పెడతాను, నీడ ఉంటుందని. ఎందుకంటే ఎండకి క్రాక్ ఇచ్చేస్తాయి కదా మంచిగా, ప్లాస్టిక్ కాబట్టి క్రాక్ ఇచ్చేస్తాయని అక్కడ నీళ్ళలో పెట్టి పెడతాను అన్నమాట. ఈవినింగ్ అయితే అక్కడికి తీసుకెళ్ళి పెడతాను. సో అలా డస్ట్బిన్ ప్లేస్లో బకెట్, బకెట్ ప్లేస్లో డస్ట్బిన్.
అలా నా చిప్పు అయితే దొబ్బిందండి. ఆ రకంగా బాగా మతిమరుపు వచ్చేసిందనమాట. ఆ మతిమరుపు వల్లే నేను మా బుజ్జితో కూడా వాదిచ్చాను, ఇవ్వలేదమ్మా ఇవ్వలేదమ్మా అని. అంటే ఫ్యామిలీలో ఏదైనా చిన్న చిన్నగా అరుచుకోవడం వేరండి, ఇలాంటివి జరిగినప్పుడు ఇంకాస్త బాధ ఎక్కువ అనిపిస్తుంది అనమాట. అసలు అంత ఎందుకండి, మా ఫ్యామిలీలో మేము ఎవరైనా అరుచుకున్నా కానీ నేనైతే దాని గురించి ఆలోచిస్తుంటానండి. భార్యాభర్తల్లో ఎవరైనా ఒకళ్ళు నిదానంగా ఆలోచించాలి. ఇద్దరు కోపంలో ఉండి అవతల వాళ్ళ మీద, అంటే అవతల వాళ్ళు ఏదో అన్నారు, మనం కూడా ఇలానే ఉండాలి, వాళ్ళు అన్నారు కదా మనం ఎందుకు అలా ఉండాలి, మనం ఎందుకు సర్దుకోకూడదు, అవును మనం కూడా ఇలానే ఉండాలి అని ఇద్దరు ఒకే మాట మీద ఉన్నారనుకోండి, ఆ రిలేషన్స్ ఎప్పుడు వేరుగానే ఉంటాయండి. అందుకే ఎవరైనా సరే భార్య భర్త అయినా ఎవరైనా సరే ఒకళ్ళు కోపంగా ఉంటే ఇంకొకళ్ళు సర్ది చెప్పాలండి. మెయిన్ మగవాళ్ళు ఏంటంటే బయట కొంచెం సమస్యలు, ఇంట్లో సమస్యలు అన్నీ ఉంటాయి కదా, డబ్బుల సమస్యలు అయితే ఏవైనా. సో వాళ్ళకి కొంచెం బీపీ ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం అరిచేస్తున్నా ఇంట్లో ఉన్న భార్యలైనా కానీ సర్ది చెప్పాలండి. అంటే అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని వాళ్ళకి అంటే చెప్పే విధానం చెప్పాలన్నమాట. వాళ్ళు ఏదో కోపంలో అన్నారులే అలక్సు, మనం ఎందుకు మనం కూడా ఎందుకు దాన్ని పట్టుకొని ఏదో అనాలి, మనం ఎందుకు ఆలోచించకూడదు అంటే వాళ్ళు ఏ మూడ్లో ఉండన్నారో ఏ కోపంలో ఉండన్నారో మనం దాన్ని ఆలోచించాలి. అంటే అన్నారులే ఇప్పుడేమి అంటే వాళ్ళు ఒకటని మనం కూడా అదే అని అంటే దా వాళ్ళకి మనకు అర్థం ఏంటి ఇంకా అని చెప్తూ ఉంటానన్నమాట నేనైతే. సో అలా చెప్పారనుకోండి ఎవరైనా, మెయిన్ ఆడవాళ్ళు చెప్పాలండి. లేదంటే వాళ్ళతో పాటు మనం కూడా ఇలానే ఉన్నామనుకోండి, ఇక రిలేషన్స్ అనేటివి ఎప్పటికీ అలానే ఉంటాయన్నమాట. ఏదో నామకావాస్తి, ఏదైనా ఫంక్షన్లకు పిలిచారా, వెళ్ళొచ్చామా, సరే ఇంకేదో దానికి పిలిచారా వెళ్ళొస్తాం వెళ్ళొచ్చామా అన్నట్టుగా ఉంటాయి. సో అలా ఉండకుండా ఒకళ్ళ కోపంలో ఉంటే ఇంకొకళ్ళు సర్ది చెప్పే విధానంలో ఉండాలన్నమాట. అలా ఉంటే ఎప్పుడు ఒకలాగే ఉంటాయండి. నేనైతే మాత్రం ఎప్పుడు అలానే ఉంటానండి. మా అలక్స్కైతే చెప్తూనే ఉంటాను. మా అలక్స్ కూడా ఆలోచిస్తాడండి. అంటే ఒక్కొక్కసారి కోపంలో ఏదైనా తొందరపడి అనేసినా తర్వాత దాని గురించి ఆలోచిస్తాడనమాట. అయ్యో ఎందుకన్నా అనుకుంటుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ముందు ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకే నేను చెప్తాను అలక్సు, మనం అనేటప్పుడు ఎప్పుడైనా ఎదుటి వాళ్ళని ఒక మాట అనేటప్పుడు ఆలోచించుకొని అనాలి అని చెప్తూనే ఉంటానండి. అంటే భార్యాభర్తల్లో ఇద్దరు అలానే ఉన్నారనుకోండి, వాళ్ళు అన్నారు మనం ఎందుకు ఉండాలి, మనం కూడా అలానే ఉండాలనుకున్న అన్నారనుకోండి, ఏదో అంటుల్లా అది అగ్గి మీద ఆజ్యం పోసినట్టే అవుతుంది. ఇక సర్దుబాటు అనేది ఉండదన్నమాట. అందుకే ఒకళ్ళు అలా ఉన్నా ఒకళ్ళు ఇలా సర్ది చెప్పే విధానంలో ఉండాలన్నమాట ఎవరైనా సరే. ఒక్క మా అలక్సే కాదండి, నేను మా వాళ్ళకు కూడా అలా చెప్తాను, అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు. వాళ్ళు ఏదన్నా అన్నా కానీ వాళ్ళ ముందే మాయ్ అలా అనకూడదు ఇలా అనకూడదు, ఆ మాట అట్లా చెప్పకూడదు అని అంటానన్నమాట. ఒక్క మా వాళ్ళకే కాదండి, మా అమ్మకు కూడా చెప్తానండి నేను. అంటే మా అమ్మ పెద్ద వయసాం కదా, ఒకవేళ ఏదైనా ఎవరినైనా అన్నదనుకోండి మా రిలేషన్ వాళ్ళనే,
ఎందుకు మా అలా అంటావు, అలా అనకూడదు, వాళ్ళు ఎందుకు రావట్లేదు మన ఇంటికి, నువ్వేదో అనే ఉంటావులే అంటాను. నేనేమనలేదు నాయన ఆ రోజు ఇలా కోపంలో అలా అన్నాను అనుకోండి, అది కూడా అనకూడదమ్మా, ఎందుకు అనాలి, ఆ కోపం తగ్గించుకోవాలి అని చెప్తూ ఉంటాను. మనం మంచిగుండి కోపం తగ్గించుకొని అవతల వాళ్ళని ఆకర్షించాలమా అని చెప్తూ ఉంటానన్నమాట. అలానే మా అమ్మ సైడ్ వాళ్ళకు కూడా చెప్తానన్నమాట. ఏమ్మాయి రండి మా మా ఇంటికి అన్నాను అనుకోండి, మీ అమ్మ ఇలా అన్నది రాము అన్నారనుకోండి, మా అమ్మ చేసిన మంచి పనులు ఉంటాయి కదా, ముందు చేసిన మంచి పనులు, వాటిని గుర్తించుకొని రండి మాయి, అప్పుడు ఈ కోపం అంతా తగ్గిపోద్ది అని చెప్పేసి అలా మ్యాక్సిమం కలిపే కలిపేసేదానికే చూస్తానండి. ఇకపోతే మొన్న మా బుజ్జి విషయంలో అదే మా బుజ్జి ఇచ్చిందని ఇవ్వ ఇవ్వలేదమ్మా అని చెప్పి వాదించాను కదా. ఇక పక్క రోజు ఎలాగో దేవుడి దయ వల్ల అది దొరికింది కదా, అది ఏ వస్తువైనా కానివ్వండి, అది దొరికింది కదా, దొరికిందని సంతోషించి సారీమ్మా అని చెప్పి నాదే తప్పు అయిందిలే అని చెప్పి చెప్పాను కదా. అలాగే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ కూడా జరిగిందండి నా జీవితంలో. అది ఫన్నీ ఇన్సిడెంటా లేకపోతే ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. అది ఇప్పుడు కాదు, ఒక సెవెంటీన్ ఇయర్స్ అయి ఉంటుంది అనుకుంటా. ఫస్ట్ అప్పుడు మేము ఒక రేకుల ఇంట్లో ఉన్నాము. సెవెంటీన్ ఇయర్స్ ఏంటి అంతే అయి ఉంటుందిలే. ఇక్కడికి రావడం రావడం ఆ రేకుల ఇంట్లో దిగేమన్నమాట. అప్పుడు నా మంగళసూత్రం ఎలుకలు ఎత్తుకుపోయినాయండి. ఎందుకా మంగళసూత్రం ఏంది, ఎలుకలు ఎత్తుకుపోవడం ఏంది, విచిత్రంగా ఉంది అని అంటారా? అవునండి, నా మంగళసూత్రం ఎలుకలు తీసుకెళ్ళిపోయాయి అన్నమాట. ఎలుకలు లాక్కెళ్ళిపోయినాయి. ఎలా అంటే అంటే నైట్ స్నానం చేస్తాం కదా, స్నానం చేసినప్పుడు ఆ మంగళసూత్రాన్ని తీసి నేను మంచం కొడుకు దగ్గర ఇచ్చేదాన్ని. అందులో అప్పుడు అది నకిలీ చైన్ అన్నమాట. ఈ డూప్లికేట్ చైన్స్ వేసుకుంటాం కదా, ఆ చైన్కి మంగళసూత్రం కట్టుకుంటాం కదా, సో అలా నకిలీ చైన్ అన్నమాట. అందులో ఎప్పుడైనా చలికాలం వింటర్లో వేడి నీళ్ళు పోసుకుంటే అది కలర్ పోద్ది అంటారు కదా, సో అలా నైటు వింటర్లోనే అనుకుంటా నైట్ మంచం కొడుకు తగిలిచ్చేసి స్నానం చేసి మళ్ళీ పొద్దున్న లేసి వేసుకునేదాన్ని. దానికి గోల్డ్ అంటూ ఉన్నాయంటే మంగళసూత్రం, అలాగే ఆ పక్కన ఈ పక్కన కాసులు అన్నమాట, అవి మాత్రమే గోల్డ్, చైన్ మాత్రం నకిలీ చైను. సో ఆ రకంగానే ఒకరోజు పొద్దున్న లేచి చూసి వేసుకుందామని చూస్తే ఆ చైన్ కనిపించలేదండి. ఇల్లంతా వెతికేమండి, ఆ చైన్ ఎట్టపోయింది, ఆ చైన్ ఎట్టపోయింది అనని, నా మంగళసూత్రం చైన్ ఎట్టపోయింది అనని ఇల్లు మొత్తం సోదా చేసినాం. కొన్ని రోజులు అది దొరకలేదండి. కొన్ని రోజులేంటి, కొన్ని నెలలు దొరకలేదేమో, నాకైతే సరిగా గుర్తులేదు. సేమ్ మొన్న ఎలా ఆ వస్తువు దొరికిందో మా బుజ్జి వస్తువు, సేమ్ అలాగే ఒకరోజు ఆ బీరువా కింద చిమ్ముతుంటే అది బీరువా లోపల మొన్న ఇదేమో ఎలుకలు లాక్కుపోయి బీరువా కింద అన్నమాట, కింద ఎడ్జెస్లో లాస్ట్ భాగంలో ఈ మూల అది కూడా అది చిమ్మేటప్పుడు ఇట్లా బయటకు వచ్చేసింది. అరే అరే ఇదేంటి ఏడుంది అమ్మయ్య అనుకొని ప్రాణం లేచి వచ్చినట్టు అయిందన్నమాట. అది కూడా అలాగే జరిగిందండి. ఇక ఆ చైన్ నకిలీది కాబట్టి సరిపోయింది, ఆ మంగళసూత్రాలు మాత్రమే బంగారం అన్నమాట. ఇక అప్పుడు కొన్ని మళ్ళీ మంగళసూత్రం కూడా వేసుకొని వేసుకోలేదు, చేయించి వేసుకోలేదన్నమాట. అప్పుడు పరిస్థితి కూడా ఇంకా దారుణంగా ఉండింది. ఇక అప్పుడు పసుపు తాడికి ఆ ఎరుపు నలుపు పూసలు ఉంటాయి కదా మంగళసూత్రం పక్కన వేసుకునేటివి, అవి మాత్రమే కట్టుకొని కొన్ని రోజులు ఉన్నాను. అలా అయితే అప్పుడు పోయిందనుకున్న మంగళసూత్రం మళ్ళీ కొన్ని నెలల తర్వాత దొరికిందండి.
అలా మా అలక్స్ కట్టిన మంగళసూత్రం గట్టిదే అని అన్నమాట. ఇప్పుడైతే ఆ మంగళసూత్రం లేదనుకోండి, ఆ మంగళసూత్రం పోయే లోపల విరిగిపోయే లోపల అది మార్చేసి మళ్ళీ వేరే చేయించుకున్నాము. అప్పుడు అలా నా మంగళసూత్రాన్ని ఎలుకలు లాక్కుపోయాయి అన్నమాట. ఇక ఇక్కడ ఆ రోజు నైట్కి అయితే ఇలా దోశలు వేసేస్తున్నానండి. దోశలు అలాగే ఈ బజ్జీలు, ఈ ఈ మిరపకాయలు ఒక నాలుగైదు రోజుల నుంచి తెచ్చిపెట్టాను అన్నమాట. కొంచెం లావు లావుగా ఉన్నాయి. అలా అని బజ్జీ మిర్చి ఏం కాదు ఇవి, కొంచెం లావువి, మామూలు మిరపకాయల కన్నా కొంచెం లావు మిరపకాయలు ఇందాక చూశారు కదా. అంటే షాపుల్లో వాళ్ళు వీటితోనే వేస్తారేమోలే, కొంతమంది బజ్జీలు వీటితోనే వేస్తారు అనుకుంటా. సరే భలే ఉన్నాయి కదా అని చెప్పేసి బజ్జీలు వేసుకుందామని నాలుగైదు రోజుల నుంచి తెచ్చిపెట్టాను కొన్ని మిరపకాయలే. సరే మా అబ్బాయిని అడిగాను, మీ అదేంటి మిర్చి బజ్జీ తింటావా అంటే, ఆహా నాకొద్దు నేను తిన్నా అన్నాడు. సరే నేనైనా వేసుకుందామని ఒక నాలుగు పచ్చిమిర్చి, అంటే మిరపకాయలు కూడా అవేలే, ఒక రెండు అయితే ఎత్తిపెట్టి ఒక ఆరు ఒక ఆరు మిరపకాయల వరకే కట్ చేసి ఇలా మిర్చి బజ్జీ వేసుకుంటున్నాను అన్నమాట. పిండి కూడా కొంచెమే కలిపానండి, నాకు ఆకృతికి తగ్గట్టు కొంచెమే కలిపాను. అవి ఊడ్చి ఊడ్చి వేసాను అన్నమాట. లాస్ట్ ఆ పిండి ఆ గిన్నెకి ఊడ్చి ఊడ్చి వేసాను అన్నమాట. ఇక అప్పుడే మా సంతోష్ కూడా వచ్చాడు. ఇక వాడికి కూడా రెండు ఇచ్చి నేను రెండు తిన్నాను అన్నమాట. ఇలా తక్కువ చేసినప్పుడే ఎవరో ఒకరు వస్తారండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయండి, భలే ఉన్నాయి. ఇక నాకైతే తినేయాలనిపించింది వాటిని చూస్తానే, ఇక అక్కడే తినేస్తున్నా.
బాగా కాలిపోతుంది, భలే ఉందండి, కాలుతుంది. పెద్ద బయట తీసుకున్నామంటే పెద్ద బయట తీసుకున్నామంటే కాలిపోతుంది.
చూసారా అయిపోయినాయి అన్నమాట. ఇదేనండి ఈరోజు డిన్నర్ అయితే. ఈ బజ్జీలు అయితే జస్ట్ ఊరికే కొన్ని వేసానులే, ఒకటి తినేసా, ఇంకా నాలుగే ఉన్నాయి, ఐదు ఉన్నాయి. సో ఇవైతే నేనే తినేస్తాను అనుకుంటా, ఒకటి మాలక్సకు వండిస్తా. చట్నీ, రెడ్ చట్నీ.
దీనిలోకి అల్లం చట్నీ అయితే భలే ఉంటుందండి. అల్లం చట్నీ ఇది రెండు కలుపుకొని తినాలి, దీనిలో మంచిగా ఉంటుంది.
ఇక ఇక్కడ రాత్రి మా అలెక్స్ కొన్ని ఫ్రూట్స్ తెచ్చాడు. దానిమ్మ, యాపిల్స్, అలాగే అరటిపళ్ళు. అరటిపళ్ళు అంటే నాకు చాలా ఇష్టమండి. దానిమ్మలు, యాపిల్స్ అవేమి నేను పెద్దగా తినను, ఉన్నా కానీ అంటే ఎప్పుడైనా తినాలనిపిస్తుంది, హెల్త్ పరంగా తినాల తినాలని తినడమే కానీ అవి ఉన్నా కానీ అక్కడే పెట్టేసి ఇక పాడైపోతాయి అనుకుంటే అప్పుడు తినేస్తాను. సో ఆ రకంగా మా అబ్బాయి కూడా తినాలని చెప్పి ఫ్రూట్స్ తీసుకొచ్చాడు. వాడు కూడా అంతేనండి, సేమ్ నాలాగే ఫ్రూట్స్ ఏమీ తినడు. నేనైనా అరటిపండు తింటా, వాడు అసలు అరటిపండు కూడా తినడన్నమాట. ఇదిగో ఈ దానిమ్మ పండు అలాగే జామకాయలు తింటాడండి వాడు ఇష్టంగా. ఇక వాడి కోసమని ఫ్రూట్స్ తెచ్చాడు కదా, ఇక ఈ దానిమ్మ పండుని కట్ చేసి ఇలా డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెడితే తింటాడండి. ఫ్రిడ్జ్లో పెట్టాలి, కాసేపు ఫ్రిడ్జ్లో పెడితే చల్లగా తీసుకొని తింటాడన్నమాట. సో అందుకే ఇలా కట్ చేసి అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పెడుతున్నాను. ఇదండి వీడియో. ఎలా అనిపించిందండి నేను రిలేషన్ గురించి చెప్పిన మాటలు? నచ్చాయా మీకు? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.